Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, శివరాత్రి నిద్రకు గుడ్ బై చెప్పడం జాగరణ. 1 నిలువు గంగానది జాహ్నవి. జాహ్నవి. 2 నిలువు నాలుక రసన. రసన. 8 అడ్డము అసెంబ్లీలో ఎన్నికైన ప్రజాప్రతినిధులతో కూడిన దిగువ సభ విధానసభ. 9 నిలువు పుణ్యాత్ముడు ధార్మికుడు. ధార్మికుడు. 15 అడ్డము విరాట కొలువులో ధర్మరాజు కంకుభట్టు. కంకుభట్టు. 15 నిలువు దుర్గంధం కంపు. కంపు. 18 అడ్డము వెనక నుండి కలిగిన భయం. వెనక నుండి అన్నాడు అంటే రివర్స్గా రాయాలి, జడుపు. భయం అంటే ఇక్కడ జడుపు. 16 నిలువు సంకీర్తన భజన. 23 అడ్డము మొక్కలకు వేసే ఒక రసాయన ద్రవ్యం నత్రజని. నత్రజని. 24 నిలువు ఒక తిథి త్రయోదశి. త్రయోదశి. 26 అడ్డము చెమ్మ పదను అంటే తేమ అని, తేమ. 26 నిలువు, సారీ 27 నిలువు మన్మధుడు. ముందు 31 అడ్డము చూద్దాము. 31 అడ్డము ఒక ఉత్తరాది నది నర్మదా.
నర్మదా. 34 అడ్డము దంతాలు రాని చంటి పిల్లల నవ్వు బోసి నవ్వు. 39 అడ్డము బకాయి పడ్డవారి ఆస్తి స్వాధీనం చేసుకోవటం జప్తు. 27 నిలువు మన్మధుడు అంటే మనసిజ, మనసిజుడు అని. ఇక్కడ మనసిజ, మనసిజుడు అంటాము. మనసిజ అన్నా కూడా మన్మధుడు అని. 4 నిలువు ముక్కు ఘ్రాణము, ఘ్రాణము అంటే నాసిక. 3 నిలువు దేశమంటే డాష్ కాదోయ్, దేశమంటే మనుషులోయ్. మట్టి, మట్టి కాదోయ్, మట్టి. 3 అడ్డము సువాసిని భర్త గల స్త్రీ అంటే మగనాలు అని, మగనాలు. 6 అడ్డము చూరుకు వేలాడదీసే చిక్కంలోని పిడత ఉట్టి, ఉట్టి. 6 నిలువు ఒక నాగకన్య అర్జునుడి భార్యలో ఒకరు ఉలూచి, ఉలూచి. 10 అడ్డము దర్యాప్తు విచారణ వాకబు, వాకబు. 10 నిలువు తమ సంతానం పట్ల చూపే ప్రేమ వాత్సల్యం. 11 నిలువు 7 వారాల్లో ఒకటి బుధవారం, బుధవారం. 17 అడ్డము దారి తప్పిన పసితనం బాల్యం. దారి తప్పిన అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి. 12 నిలువు ఒట్టు ఇది చతురోక్తి విట్టు, విట్టు.
12 నిలువు రెమెడీ కాదు సంశయం. సంశయం అంటే విచికిత్స. విచికిత్స. 13 అడ్డము నేల భూమి అంటే ధరిత్రి అని ఇక్కడ ధరిత్రి. 14 నిలువు ఆనవాయితీ రివాజు. రివాజు. 5 నిలువు వైద్యశాల ఆసుపత్రి. ఆసుపత్రి. 7 అడ్డము తరాజు త్రాసు. త్రాసు. 21 అడ్డము మనోహరం మంజుల. మనోహరం అంటే మంజుల. 21 నిలువు జ్వాల మంట. 25 అడ్డము పైరు సస్యము అంటే పంట. 25 నిలువు పవిత్రంగా భావించే గోమూత్రం పంచితం. గోమూత్రం అంటే ఇక్కడ పంచితం. 20 నిలువు తృప్తి తనివి. తనివి. 19 అడ్డము లొట్టి చెంబు ముంత. ముంత. 19 నిలువు తాటికాయలోని గుజ్జు ముంజ. 28 అడ్డము వీణ విపంచి. విపంచి. 25 నిలువు గోమూత్రం అంటే పంచితం అని. 29 నిలువు పంపర పనసలో సరోవరం పంప. పంపర పనసలో సరోవరం పంప. 32 అడ్డము గాలిపటం పతంగి. పతంగి. 33 నిలువు పొట్టి వామనం గిడస. గిడస. 37 అడ్డము తెరచాప డమాను. డమాను.
22 నిలువు. సంగీత నృత్యాలను ఈ కళలుగా పరిగణిస్తారు. లలిత కళలు. లలిత కళలు. 30 అడ్డము. ద్వంద్వం. ద్వంద్వం జంట అంటే జత. జత. 38 నిలువు. పేగుల్లో స్థావరముండే పురుగులు నులి. నులి. 35 అడ్డము. సంస్కృతంలో పుట్టగొడుగు శిలీంద్ర. శిలీంద్ర. 36 నిలువు. సంస్కృతంలో తెలుగు భాష కింద నుండి. తెలుగు భాష సంస్కృతంలో ఆంధ్ర అంటారు. ఆంధ్ర. 40 అడ్డము. ఒక తెలుగు సంవత్సరం ఆంగీరస. ఆంగీరస. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.